హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, మన వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏదైతే మనకి shivalayam టెంపుల్ ఇది. ఈ వర్క్ అయితే మనం రీసెంట్గా అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దీంట్లో మనకి టోటల్గా సంబంధించి ఎలక్ట్రిషియన్ వర్క్ సంబంధించిన వర్క్ అయితే మనం చేయడం అయితే జరిగింది. ఈ పైన మనకి సీలింగ్ లైట్స్ అయినా, అలాగే ఇక్కడ మీకు పైన రూఫ్ లైట్ పెట్టడం కానీ, స్పాట్ లైట్ పెట్టడం కానీ, టోటల్గా అయితే మనం అయితే వర్క్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ వర్క్ అనేది ఏ విధంగా చేస్తామైతే మీకైతే కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వర్క్ వర్క్ చేసేటప్పుడు అయితే మనం అయితే వీడియో తీయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎలా ఎలా చేస్తామనేది మీకైతే దీంట్లో ఒక ఎక్స్ప్లెయిన్ అయితే ట్రై చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు ఎలా చేస్తామనేది కంప్లీట్గా అయితే అర్థమవుతుంది. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా చేయాలో మీకైతే కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, మనకి స్టార్టింగ్ ఇక్కడ వెళ్ళినప్పుడైతే మనకి టెంపుల్ అనేది ఈ విధంగా అయితే ఉంది, మీకు వెనకాల చూడొచ్చు. ఇప్పుడు దీనిలో మనం అయితే వర్క్ చేయడానికి వర్క్ చేయడానికి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ దీంట్లో మనకి ఫస్ట్ అయితే ఇక్కడ పైన గోపురం ఉంటుంది కదా, ఆ గోపురానికి పైన మనం అయితే వైరింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి పైన ఓపెన్గానే మనం త్రీ బై ఫోర్ పైప్ అయితే రన్ చేయడం అయితే జరిగింది ఈ విధంగా. దీంట్లో మనం అక్కడక్కడ మనకి ఎక్కడైతే స్పాట్ లైట్లు కావాలో అక్కడ మనకి మనకి ప్లంబింగ్ సంబంధించిన టీ అనేది పెట్టేసి మనం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు చూడొచ్చు ఇక్కడ మనకి ఎక్కడైతే మనకి లైట్ పాయింట్ కావాలో అక్కడ మనకి ప్లంబింగ్ సంబంధించిన టీ ఉంటుంది కదా, ఆ టీ అనేది పెట్టుకొని దానిలోనైతే మనం అయితే వైర్ అయితే ఈ విధంగా లాగడం అయితే జరిగింది. టోటల్గా మనమైతే ఒకటే అంటే గుడి చుట్టూ ఉన్న స్పాట్ లైట్ అనేది టూ పాయింట్ ఫైవ్ వైర్ అనేది స్పేస్ రూటర్ అనేది తీసేసుకుని మనమైతే మొత్తం రన్ రన్ చేయడం అయితే జరిగింది. దీని నుండే మనం ఎక్కడైతే కావాలో అక్కడ లూపింగ్ అయితే చేసుకుని మనమైతే లైట్ పాయింట్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ నుండి అయితే మనకి లోపల సర్క్యూట్ నుండి అయితే వైర్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనకి చుట్టూరా మనకైతే ఎన్ని లైట్స్ కావాలో మనకు కావాల్సిన లైట్ పాయింట్ దగ్గర ఈ విధంగా మనం పైప్స్ అయితే రన్ చేసుకుని దాంట్లో మనకి ఎక్కడైతే పాయింట్ కావాలో అక్కడైతే ఈ విధంగా మధ్యలో టీ పెట్టేసుకుని మనమైతే వైర్ అయితే లాగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, మనం వైర్ అనేది లాగిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు స్పాట్ లైట్ కనిపిస్తుంది కదా, ఈ స్పాట్ లైట్ అనేది కరెక్ట్గా మనకి ఇక్కడ దేవుని ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో పైకి మనకి ఫోకస్ పట్టేలా ఈ విధంగా అయితే సెట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే అలానే మనకి చుట్టూరు అయితే మనం ఈ విధంగా ఎక్కడైతే మనకి మెయిన్ అయితే మెయిన్గా దేవుని ఫొటోస్ ఉంటాయో అక్కడ ఈ విధంగా స్పాట్ లైట్ అనేది పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చుట్టూ ఇక్కడ మనకి మనకి శివుడు కనిపిస్తుంది కదా, ఈ శివునికి మనకి ఫోకస్ అయ్యేలా కింద ఉన్న స్పాట్ లైట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మనకి దీనికి టూ పాయింట్ ఫైవ్ వైర్ అయితే లాగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. టూ పాయింట్ ఫైవ్ లాగే టోటల్గా అయితే ఒకటే స్విచ్ చేస్తే మనకి టోటల్గా అన్ని లైట్లు అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందాక మనం పైన వైరింగ్ అయితే కంప్లీట్ చేసాము. ఇక్కడ మీరు కింద చూడొచ్చు, అయితే మనకి కాంపౌండ్ వాల్ లైట్స్ కోసం అయితే మనం వైర్ అయితే లాగడం అయితే జరిగింది. కాంపౌండ్ వాల్ లైటింగ్ కోసం అయితే ఇప్పుడు మనకి ఇక్కడ టూ కోర్ వైర్ అయితే లాగడం అయితే జరిగింది. అయితే మనకి two core one point five wire ఇది. ఈ వన్ పాయింట్ ఫైవ్ వైర్ ఎందుకు లాగామంటే మనకి టోటల్గా అనేది ఒకటే లూపింగ్తో అయితే ఈ లైట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మనకి ఒక స్విచ్ ఆన్ చేస్తే ఈ లైట్స్ అనేది మొత్తం అయితే రావడం అయితే జరుగుతుంది. దానికోసం అనేది ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ వైర్ అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకి టూ కోర్ ఎందుకు తీసామంటే మనకి ఎక్స్ట్రా అవుట్ సైడ్ ఉంటుంది కదా, ఇది మన ఎక్స్ట్రా సేఫ్టీ కోసం అయితే ఇక్కడ two core one one point five అయితే లాగడం అయితే జరిగింది. టోటల్గా మనం అయితే వైరింగ్ అయితే లాగాము. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి లైట్స్ కూడా ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మనకి లైట్స్ అనేది చాలా బాగా అయితే వెలుతురు అయితే వస్తున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫోకస్ కూడా బాగా వస్తున్నాయి. చాలా నీట్గా అయితే రావడం అయితే జరిగింది మన వర్క్ అనేది. టోటల్గా ఏదైనా మనకి టోటల్గా ఒక థర్టీ వరకు అయితే మనకి కాంపౌండ్ వాల్ లైట్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరిగింది టోటల్గా. ఇక్కడ మీరు చూడొచ్చు, కాంపౌండ్ వాల్ లైట్ ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి గుడి లోపల అయితే వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి టోటల్గా అయితే మనకి గోల్డ్ మెడల్ మెటీరియల్ అయితే తెప్పించడం అయితే జరిగింది. అలాగే మనకి ఎంసీబీ ఇట్లా మనకి లీగల్ అయితే తెప్పించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవైతే మనకి త్రీ what spot lights. ఇవి మనకి పైన డీ బాక్స్లో పెట్టడానికి అయితే ఈ స్పాట్ లైట్లు అయితే తెప్పించడం అయితే జరిగింది. టోటల్గా అయితే మనకి వామ్ వైట్ వస్తుంది లైట్స్ అనేది. ఇక్కడ మీరు చూడొచ్చు, పైన మనకి ఇక్కడ మెయిన్ గుడి, ఇది మెయిన్ గుడిలో మనకి అక్కడక్కడైతే ఈ స్పాట్ లైట్ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే మనకి ఫోకస్ లైట్. ఇది ఈ ఫోకస్ లైట్ అనేది మనకి బయట ఆర్చ్ దగ్గర అయితే పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది మీరు చూడొచ్చు ఈ ఫోకస్ లైట్ అనేది. అలాగే టోటల్గా ఇప్పుడు దీంట్లో మనకి మనకి పైన త్రీ what spot లైట్లు, అలాగే ఇలాంటి సర్ఫేస్ లైట్లు అయితే పెట్టడం అయితే జరిగింది అక్కడక్కడ. ఈ three what sur surface light ఎందుకు పెడుతున్నామంటే కొంచెం వెలుతురు అనేది ఎక్కువ రావడం కోసం అయితే ఈ పైన ఈ సర్ఫేస్ లైట్ అయితే పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే మనకి ఫిఫ్టీన్ వాట్స్ ఉంటుంది సర్ఫేస్ లైట్ అనేది. ఈ వెలుతురు కోసం అయితే అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మధ్యలో మనకి జూమ్లో అయితే ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరిగింది ఎక్స్ట్రా అట్రాక్షన్ కోసం. అలాగే ఇక్కడ మనకి లోపల ఏదైతే మనకి గర్భగుడి, ఇది ఈ గర్భగుడిలో మనకి టూ సైడ్స్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఏదైతే మనకి మెయిన్గా ఒక ఇలా ఇలాంటి డిజైన్ తోటి అయితే ఒక లైట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇలాంటి లైట్స్ అయితే మనకి రెండు అయితే రావడం అయితే జరిగింది. ఇటు సైడ్ అటు సైడ్ ఆపోజిట్ సైడ్స్ రెండు లైట్ రెండు లైట్లు అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే మనకి గ్లాస్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది లైట్ అనేది. లోపల మనకి గర్భగుడిలో వాళ్ళ వర్క్ చేయడం అయితే కంప్లీట్ అయింది. ఫైనల్గా ఇప్పుడు మనకి టెంపుల్ పైన చుట్టూ విధంగా మనకి ఎడ్జ్లో మనకి రూఫ్లు అయితే పెట్టడం రూఫ్ లైట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. టోటల్గా మనకైతే వామ్ లైట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ రూఫ్ లైట్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఈ రూఫ్ లైట్ అనేది సెట్ చేసుకుంటూ దీనికి పట్టే క్లాంపులు అయితే ఉంటాయి. క్లాంపులు అనేది పెట్టుకుంటూ ఈ విధంగా మీరు చూడొచ్చు, ఇక్కడ ఎడ్జ్లో అనేది పెట్టుకుంటూ అయితే సెట్ చేస్తున్నాను. ఈ రూఫ్ లైట్ ఫేసింగ్ అనేది మనకి ఇట్లా ఎదురుగా ఉండేటట్టు అయితే సెట్ చేసుకుంటూ ఈ విధంగా మనకి పీవీసీ క్లాంపులు అయితే ఉంటాయి కదా, పీవీసీ క్లాంపులు అయితే కొట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా మనకి టోటల్గా టెంపుల్ చుట్టూ అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, మనం అయితే ఇదైతే ఉంది కదా రూఫ్ లైట్ అనేది, ఈ రూఫ్ లైట్ను ఈ విధంగా పట్టి మీద పెట్టేసుకుంటూ ఇట్లా చుట్టూరా ఈ విధంగా తీసేసుకుని మనకి టోటల్గా టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనం అయితే ఇప్పుడు అయితే ఈ వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ వర్క్ అయితే చేసిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. ఇవైతే మనకి క్లాంపులు, ఇవైతే మనకి రూఫ్ లైట్ కొట్టుకోవడానికి అయితే ఉన్న క్లాంపులు ఇవి. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, కింద మనకి కనిపిస్తుంది కదా రూఫ్ లైట్ అనేది, రూఫ్ లైట్ అయితే వేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి టోటల్గా ఈ టెంపుల్ సంబంధించిన వర్క్ అయితే కంప్లీట్ అయింది. మనం చూడొచ్చు, మనకి పైన ఫోకస్ లైట్స్ ఇక్కడ మూడు విగ్రహాలకి మూడు ఫోకస్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే మనకి మధ్యలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మధ్యలో మనకి ఇక్కడ ఫ్యాన్లు, అలాగే ఫ్యాన్లకి ఆపోజిట్ ఆపోజిట్ సైడ్లో మనకు సర్ఫేస్ లైట్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక సెంటర్లో ఒక జూమాల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇదైతే మనకి మెయిన్ అట్రాక్షన్గా నిలిచింది ఇదైతే జూమాల్ అనేది. అలాగే ఇక్కడ ఈ విధంగా మనకి గర్భగుడిలోకి వెళ్తే మనకి గర్భగుడిలో సైడ్లకి రెండు అయితే మనకి డిజైన్ లైట్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే దీని కంట్రోల్స్ కూడా మనకి స్విచ్ బోర్డ్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా ఒక ట్యూబ్ లైట్ అయితే పెట్టాము, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. ఇటు సైడ్ కూడా మనకి వాళ్ళకి డిజైన్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన టెంపుల్ అనేది ఫైనల్గా ఓపెనింగ్ అయితే రెడీ అయిపోయింది. మన ఓపెనింగ్ కోసం వీళ్ళైతే చాలా నీట్గా అయితే డెకరేషన్ అయితే చేశారు. మన వర్క్ కూడా చాలా నీట్గా అయితే కంప్లీట్ అయిపోయింది. దీంట్లో మనకి మెయిన్ అట్రాక్షన్ మనకి జూమా లైట్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనకి పైన డి బాక్స్ లైట్లు, అలాగే చుట్టూరా మనకి రూఫ్ లైట్, అలాగే టెంపుల్ పైన స్పాట్ లైట్స్ మనకి ఎక్కడెక్కడైతే ఉన్నాయో Focus lights అన్నీ చాలా నీట్గా అయితే రావడం అయితే జరిగింది. నాకు చాలా బాగా అనిపించింది వర్క్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.